Hello cricket lovers, one day క్రికెట్లో బ్యాట్స్మెన్లు దూకుడుగా ఆడడం సహజం. ఈ ఫార్మాట్లో పవర్ హిట్టింగ్తో మ్యాచ్ గమనాన్ని మార్చడమే కాకుండా అభిమానులను అలరించే ఆటగాళ్లు చాలా మంది ఉన్నారు. తమ వన్డే కెరియర్లో అత్యధిక సిక్స్లు కొట్టిన టాప్ 5 బ్యాట్స్మెన్ గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. షాహిద్ అఫ్రీది. పాకిస్తాన్ ఆల్రౌండర్ అయిన షాహిద్ అఫ్రీది బూమ్ బూమ్ అని పిలుస్తారు. 1996 నుంచి 2015 వరకు 398 వన్డే మ్యాచ్ల్లో 351 సిక్స్లు కొట్టాడు. తన దూకుడైన బ్యాటింగ్ స్టైల్ తో అభిమానులను ఎంతగానో ఆకట్టుకున్నాడు. Rohit Sharma. భారత కెప్టెన్ Rohit Sharma ఈ జాబితాలో రెండో స్థానంలో ఉన్నాడు. 2007 నుంచి 2025 వరకు ఆడిన 273 వన్డే మ్యాచ్ల్లో 344 సిక్స్లు బాదాడు. తన కెరియర్ లో 32 సెంచరీలు, 58 హాఫ్ సెంచరీలు సాధించాడు. అతని పవర్ హిట్టింగ్, లాంగ్ షాట్ చాలా పవర్ఫుల్. Chris Gayle. West Indies విధ్వంసకర బ్యాట్స్మెన్ Chris Gayle 301 one day మ్యాచ్ల్లో 331 సిక్స్లు కొట్టాడు. గేల్ 25 సెంచరీలు, 54 హాఫ్ సెంచరీలు చేశాడు. సనత్ జయసూర్య. శ్రీలంక ఆల్రౌండర్ అయిన సనత్ జయసూర్య 445 వన్డే మ్యాచ్ల్లో 270 సిక్స్లు కొట్టాడు. అతని పేరు మీద 28 సెంచరీలు, 68 హాఫ్ సెంచరీలు ఉన్నాయి. MS Dhoni. భారత మాజీ కెప్టెన్, వికెట్ కీపర్ MS Dhoni ఈ జాబితాలో ఐదో స్థానంలో ఉన్నాడు. 350 వన్డే మ్యాచ్ల్లో 229 సిక్స్లు కొట్టాడు. ధోని 10 సెంచరీలు, 73 హాఫ్ సెంచరీలు సాధించాడు. చివరి బంతిని సిక్స్ కొట్టి జట్టును గెలిపించడం ధోని స్టైల్. ఈ జాబితాలో ఇద్దరు భారత ఆటగాళ్లు ఉండడం విశేషం.